నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చేయబోయే పరిహారం చాలా శక్తివంతమైన అద్భుతమైన పరిహారం అండి. ఎంత కష్టపడుతున్నా ధనరాబడి పెరగటం లేదు. ఇలాంటి విషయం మీద చాలామంది అంటున్నారు, చాలా ఈజీగా ఉండే పరిహారం చెప్పమని. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. ఒక్కోసారి ఎంత కష్టపడినా కానీ ధనరాబడి అనుకున్న తర్వాత అనుకున్న టైంకి జీతం రాకపోవడం, ఇంకా మీరు వేరొక చోట పనిచేస్తున్నారు కానీ అక్కడ మీకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు మీకు అందకపోవడము, అనుకున్న టైంకి మీకు రాకపోవడము, అలానే వ్యాపారం చేసేవారు సరుకులు ఇచ్చిన తర్వాత అవతల వాళ్ళు తీసుకున్న తర్వాత మీకు డబ్బులు ఇవ్వకపోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కానీ ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాటికి సంబంధించిన డబ్బులు మీకు తిరిగి రాకుండా ఇబ్బంది పెడుతుంటే కనుక, అంటే కొన్ని చోట్ల లంచాలు కూడా పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలానే ఒక్కోసారి ఎంత కష్టపడినా కానీ మీకు రావాల్సిన డబ్బులు మీకు అందకుండా ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ మీకు ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు పనిచేసేవారు ఈ యొక్క ప్రాబ్లమ్స్తో మీరు కూడా ఉంటే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి పంపకాల విషయంలో మీకు రావాల్సిన డబ్బులు మీకు రాక మీరు ఇబ్బంది పడుతుంటే ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చండి. అంటే ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే చక్కగా పరిహారం మీద ఒక నమ్మకం వస్తుంది, చక్కగా చేసుకోగలుగుతారు. అలానే ఈ పరిహారం మీద మీరు ఒక నమ్మకం అనేది పెట్టుకొని పాజిటివ్ మైండ్తో చేయండి. ఏ పరిహారం చేసినా కానీ అలానే ఉంటుందండి, ఖచ్చితంగా మార్పులు అయితే ఉంటాయి, ఫలితాలు అయితే తొందరగా కనపడే అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఎప్పుడూ చెప్పే మాటేనండి ప్రతి వీడియోలో, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, కొత్తగా వచ్చి చూస్తుంటే ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా సమస్యల గురించి చాలామంది అడుగుతున్నారు కదా, అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజల పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ మనసుకు నచ్చింది మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకోండి. ఎంచుకొని ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మళ్ళీ డౌట్స్ వస్తాయి, మళ్ళీ అడుగుతూనే ఉంటారు. చక్కగా ఎండింగ్ వరకు చూడండి, చక్కగా చేసుకోండి. ఇక మనం పరిహారం మాటకి వెళదాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు, అన్నీ తినచ్చు, చక్కగా చేసుకోవచ్చండి పరిహారాన్ని.
ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువుల విషయానికి వస్తే ఒక ఎరుపు రంగు క్లాత్ అవసరం ఉంటుంది, నల్ల నువ్వులు కావాలి, చిల్లర డబ్బులు కావాలండి. ఇంతేనండి, ఇంతకు మించి పెద్దగా అవసరమైతే ఏమీ లేవు. చాలా సింపుల్గా ఉంటుంది పరిహారం. మరి చిన్న పరిహారం కదా, మరి చేస్తే ఇక్కడ వర్క్ అవుతుందని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. మనం చేసే ఏదైనా ఒక పనిని మనం మనసులో పెట్టుకొని సంకల్పం అనేది పెట్టుకొని పాజిటివ్ మైండ్తో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. నెగిటివ్ని మాత్రం పెట్టుకొని చేయకండి. ఈ పరిహారాన్ని మీరు మంగళవారం రోజున చేయాలి. అది కూడా ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల చేసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని మీరు ఆ రోజున ఎప్పుడు చేయకూడదంటే రాహుకాలంలో మాత్రం చేయకండి. అంటే ప్రతిరోజు రాహుకాలం అనేది ఉంటుంది. అలానే మంగళవారం రోజున కూడా రాహుకాలం ఉంటుంది. మీరు ఒకసారి క్యాలెండర్లో చూసుకోండి, రాహుకాలం ఎప్పుడు వస్తుందనేది కథ చూసుకోండి. ఆ సమయంలో కాకుండా మిగతా సమయంలో మీరు చేసుకోవచ్చు పరిహారాన్ని. ఆ రకంగా మీరు మంగళవారం రోజున ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల రాహుకాలం లేని సమయంలో మీరు చక్కగా ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. పాతది కాదండి, కొత్త క్లాత్ తీసుకోండి. ఎందుకంటే మనం కొన్ని పండుగలు పర్వదిన సమయాల్లోనూ సమస్యలు పోగొట్టుకోవడానికని కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటారు మీరు. కాబట్టి మీరు ఒక అర మీటర్ కానీ ఒక మీటర్ కానీ క్లాత్ను ముందుగానే ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ఇక పరిహారం అన్న రోజున మీరు చక్కగా ఎలాంటి ఇబ్బంది అనేది పెట్టుకోకుండా మీరు తెచ్చుకున్న ఆ క్లాత్లో నుంచి కొంత భాగాన్ని కట్ చేసుకొని వాడుకోవచ్చు. ఆ రకంగా మీరు క్లాత్ని అలా పెట్టేసేసుకోండి. ఆ క్లాత్ని అలా పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంత మాత్రం సరిపోతాయి నువ్వులు. ఆ నువ్వులు ఆ క్లాత్లో పెట్టండి. ఇక తర్వాత దానిలో ఒక 5 కాయిన్స్ పెట్టాలి. అంటే ఇక్కడ 2 రూపాయల బిళ్ళలు కానీ, 1 రూపీ కాయిన్స్ కానీ, 10 రూపీ కాయిన్స్ కానీ ఏది పెట్టినా మీరు ఒక 5 బిళ్ళలు పెట్టాలి. 5 బిళ్ళలు మాత్రమే పెట్టాలి. అంటే 2 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ ఏవి తీసుకున్నా మీరు 5 బిళ్ళలు అవసరం ఉంటాయి ఈ పరిహారం విషయంలో. ఆ బిళ్ళల్ని ఆ నువ్వుల్లో పెట్టండి. ఇంతకీ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే మీరు స్నానం చేసిన తర్వాతనే చేయాలి. స్నానం చేయకుండా మాత్రం చేయకండి. స్నానం చేసిన తర్వాతనే మీరు చక్కగా చేసుకోండి. తర్వాత దీనిని చక్కగా మూట కట్టేసి మీ ఇష్ట దైవం ముందు అంటే మీ పూజా మందిరంలో దేవుడి దగ్గర పెట్టుకొని నమస్కారం చేసుకోండి. మీ మనసులో డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవాలని చెప్పుకోండి. ధన రాబడి పెరగాలని అనుకోండి. ఇంకా మీకు రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా రావాలని, మీరు పనిచేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రావాలని కోరుకుంటూ మీరు చక్కగా చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటకి మీరు ఎలాంటి సాంబ్రాణి ధూపం ఏమి కూడా చూపించనవసరం లేదు. మీ పూజా మందిరంలో చక్కగా మూటను పెట్టుకోండి, మీ మనసులో కోరుకోండి. ఇక అంతేనండి, ఇంకేమీ లేదు. సాంబ్రాణి ధూపం ఏది కూడా చూపించనవసరం లేదు. తర్వాత దీనిని మీ ఇంటి గుమ్మం మెయిన్ దర్వాజా దగ్గర పైన బయట వైపుగా గుమ్మం పైన కట్టాలి. లోపల వైపు కాదండి, బయట వైపున ఒక చిన్న మేకు కానీ ఏదైనా కాస్త పెట్టేసి కట్టేసి అక్కడ పెట్టేయండి.
ఇలా మీరు కట్టిన తర్వాత అలానే ఉంచేసేయండి. ఒక నెల రోజులు అయిన తర్వాత దానిని తీసి ఏదైనా పారే నీటిలో వేసేయండి. లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. అది కూడా కుదరదండి అంటారా, ఒక చెట్టు మొదట్లో కాస్త మట్టి తీసేసి గొయ్యి తీసి అందులో పెట్టండి ఈ మూటని. ఇలా మీరు ప్రతి నెల నెలకి చక్కగా మూట పెడుతూ ఉండండి, నెల నెలకి మారుస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ధన రాబడికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది మీకు. ఇక్కడ జాతకంలో దిష్టి దోషాల వల్ల అలానే రాహుకేతువుల వల్ల కూడా సంపాదన తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా నా జాతకంలో కుజుడు సరిగ్గా లేకపోతే మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి మీరు చాలా వరకు బయటపడతారండి. చాలా మంచి పరిహారం అండి, అద్భుతమైన పరిహారం. మీరు నమ్మకం పెట్టి చేస్తేనే ఈ పరిహారం విషయంలో మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీరందరూ కూడా చేసి మంచి లాభాలను పొందుతారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.